నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని మార్కెట్ కమిటీ ఆఫీస్ వెనుక ఓ పట్టా ల్యాండ్లో గత కొద్ది రోజుల నుంచి అభివృద్ధి పనుల పేరుతో జోరుగా మొరం తవ్వకాలు చేస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై కోటగిరి తహసీల్దార్కు చరవాణి ద్వారా వివరణ కోరగా తాము ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని పేర్కొంటున్నారు. కామారెడ్డి జిల్లా సిర్పూర్ గ్రామ సమీపంలో రోడ్డు పనుల్లో భాగంగా, అదేవిధంగా పెంటకుర్దు గ్రామ సమీపంలో రోడ్డు పనుల్లో భాగంగా మొరం తీసుకువెళుతున్నామని, పర్మిషన్లు ఉన్నాయని మొరం త్రవ్వకాల వద్ద పలువురు తెలుపుతున్నారు. ఒకవేళ పర్మిషన్ ఉంటే పరిమితికి మించి లోతులో ఏ విధంగా తవ్వకాలు చేస్తారని పలువురు విమర్శలు చేస్తున్నారు. ఓవైపు తహసీల్దార్ అనుమతులు ఇవ్వలేదని చెబుతూనే ఉన్నప్పటికీ మొరం తవ్వకాల వద్ద మాత్రం అనుమతులు ఉన్నాయని తెలుపుతున్నారు. మరోవైపు టిప్పర్లలో అధిక లోడుతో ప్రధాన రహదారి గుండా తీసుకువెళ్లడంతో రోడ్లు పాడవుతున్నాయని, గ్రామాల వారీగా తీసుకెళ్లడం వల్ల ప్రజలకు కంటికి కునుకు లేకుండా పోతోందని ప్రజలు ఆరోపిస్తున్నారు.
నువ్వే నువ్వే చూస్తున్నావు, ఆగే పోదు నాకే. ఏమవుతుంది? ఏం కాదు, గమ్మత్తు ఆగు.